నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఈ రోజే శ్రీరామనవమి, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయి. రామాయణ మహాకావ్యం ప్రకారం జనక మహారాజు విశ్వామిత్రునితో వచ్చి రామలక్ష్మణులను, వారితో వచ్చిన ఋషులను తన భవనానికి తీసుకుని వచ్చాడు. విశ్వామిత్రునికి పూజలు చేశాడు. వారితో జనక మహారాజు ఇలా అన్నాడు: ఓ విశ్వామిత్ర మహర్షి, రామలక్ష్మణులారా, మీకు ఇదే మా స్వాగతం. తమరికి ఏం కావాలో నన్ను ఆజ్ఞాపించండి, తక్షణమే నెరవేరుస్తాను అని పలికాడు. దానికి విశ్వామిత్రుడు, ఓ జనక మహారాజా, నీ వినయ విధేయతలకు ఎంతో సంతోషించాము. వీరు రామలక్ష్మణులు యాగ సంరక్షణ కోసం తీసుకువచ్చాను. వీరు అయోధ్య చక్రవర్తి అయిన దశరథ మహారాజు పుత్రులు. వీరు నీ వద్దనున్న శ్రేష్టమైన ధనస్సును చూడాలని అనుకుంటున్నారు. కాబట్టి నీవు వారికి ధనస్సును చూపించు. వారు ఆ ధనస్సును చూసి తిరిగి అయోధ్యకు వెళ్లిపోతారు అని అన్నాడు. అప్పుడు జనక మహారాజు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు: ఓ విశ్వామిత్ర మహర్షి, వారికి ఆ ధనస్సును చూపించే ముందు ఆ ధనస్సు గురించి వివరిస్తాను. ఆ ధనస్సు శివధనస్సు. పూర్వము దక్షయజ్ఞ సమయంలో ఆ మహాశివుడు తనకు యజ్ఞములో ఆవిర్భాగము ఇవ్వనందున ఆ మహాశివుడు కోపించి ఈ శివధనస్సును ధరించి దేవతలందరి శిరస్సులను ఖండించటానికి పూనుకున్నాడు. అప్పుడు దేవతలందరూ ఈశ్వరుని ప్రార్థించి క్షమించమని వేడుకున్నారు. అప్పుడు ఈశ్వరుడు దేవతలను క్షమించాడు. ఆ సమయంలో ఆ మహాశివుడు ఎత్తిన శివధనస్సును ఎక్కడ ఉంచాలా అని ఆలోచించి పరమశివుడు ఆ ధనస్సును నిమి చక్రవర్తి వంశంలో ఆరవ వాడైన దేవరాతుని వద్ద ఉంచాడు. ఆ దేవరాతుడు మా పూర్వీకుడు. ఆ ప్రకారం ఈ శివధనస్సు మా భవనంలో ఉన్న పూజా మందిరంలో వంశపారపర్యంగా పూజలు అందుకుంటూ ఉంది. ఆ విధంగా ఒకసారి నేను యజ్ఞం చేయాలని సంకల్పించాను. యజ్ఞశాల నిర్మించటానికి భూమిని దున్నుతున్న సమయంలో అప్పుడే నాగేటి చాలులో నాకు ఒక శిశువు దొరికింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను. ఆమె పేరు సీత. ఆమె అయోనిజ. అయోనిజ అంటే యోని ద్వారా కాకుండా, అంటే గర్భం ద్వారా కాకుండా పుట్టినది అని అర్థం. సీతాదేవి ఒకసారి తన చెలికెత్తెలతో బంతి ఆట ఆడుకొనుచుండగా పొరపాటున ఆ బంతి శివధనస్సు నుంచిన బల్ల క్రిందకు వెళ్ళింది. సీత ఆ శివధనస్సు కదిలించి ఆ బంతి తీసుకుంది. రాజసౌధంలోని వారెవరూ ఇంతకు ముందెన్నడూ దానిని కదిలించలేకపోయారు. దీనిని గమనించిన జనక మహారాజు సీతకు కాబోయే వరుడు ఆ శివధనస్సును ఎత్తగలిగిన వాడు అయితేనే సీతాదేవికి సరైన వరుడు అని నిశ్చయించుకున్నాడు. సీతకు యుక్త వయస్సు వచ్చినది. ఆమెను వివాహం ఆడటానికి ఎంతో మంది రాజకుమారులు ప్రయత్నించారు. కానీ సీతను వివాహం ఆడేవాడు అత్యంత పరాక్రమవంతుడు అయి ఉండాలనే నిర్ణయించుకున్న జనక మహారాజు అందులో భాగంగా సీతను వివాహం ఆడటానికి వచ్చిన రాజులకు నేను ఈ ధనస్సును చూపించి దానిని ఎక్కువ పెట్టమన్నాను. ఆ వచ్చిన వారందరిలో ఏ ఒక్కడు కూడా శివధనుస్సును ఎక్కుపెట్టడం అటు ఉంచి కనీసం కదల్చలేకపోయారు. అందువల్ల నేను సీతను ఇచ్చి ఎవరికీ వివాహం చేయలేదు. అలా నేను వివాహం చేయలేదని ఆ రాజులందరూ నా మీద కోపగించుకొని యుద్ధానికి వచ్చారు. నా రాజ్యాన్ని ముట్టడించారు. నా వద్దనున్న సైన్యం వారిని ఆపలేకపోయింది. ఆ విధంగా సంవత్సర కాలం గడిచింది. నా రాజ్యంలో ఉన్న అత్యవసర వస్తువులు, ధాన్యం తరిగిపోయాయి. ప్రజలు ఆహారం కోసం అలమటించారు. అప్పుడు నేను తపస్సు చేసి దేవతలను ప్రార్థించాను. దేవతలు నా ప్రార్థన మన్నించి నాకు సైన్యాన్ని సమకూర్చారు. నేను ఆ సైన్యంతో ఆ వచ్చిన రాజులందరినీ ఓడించి పారిపోయేలా చేశాను. దేవతా సైన్యం దాటికి తట్టుకోలేక శత్రురాజులు తలోక దిక్కుకు పారిపోయారు. ఓ విశ్వామిత్ర మహర్షి, ఇదే ఈ శివధనస్సు వృత్తాంతం. నేను శివధనస్సును రామలక్ష్మణులకు చూపిస్తాను. రాముడు ఆ శివధనస్సును ఎక్కువ పెట్టగలిగితే అన్న మాట ప్రకారం నేను నా కుమార్తె సీతను రాముడికిచ్చి వివాహం జరిపిస్తాను అని జనక మహారాజు విశ్వామిత్రునితో అన్నాడు. దానికి విశ్వామిత్రుడు ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, నీవు చెప్పినది అంతా విన్నాము. విన్నంతనే శుభములు కలిగే శివధనస్సు వృత్తాంతం చక్కగా వివరించావు. నీ వద్దనున్న శివధనస్సును రాముడికి చూపించండి అన్నాడు. ఇక వెంటనే జనక మహారాజు పూజా మందిరంలో పూజలు అందుకుంటున్న శివధనస్సును తీసుకురమ్మని సామంతులను ఆజ్ఞాపించాడు. జనకుని ఆజ్ఞను అనుసరించి సామంతులు ఎనిమిది చక్రములు గల ఒక వాహనం మీద అమర్చి ఉన్న ఆ శివధనస్సును ఐదు వేల మంది మహాబలకాయలు ఆ వాహనాన్ని ఎంతో కష్టం మీద లాక్కొని వచ్చారు. ఇక జనకుడు విశ్వామిత్రుని రామలక్ష్మణులను చూసి ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, ఈ శివధనస్సు మాకు వంశపార్యపర్యంగా వచ్చింది. దీనిని ఎంతో మంది రాజులు, రాజకుమారులు కనీసం కదల్చలేకపోయారు. రాజులే కాదు, దేవతలు, గంధర్వులు, అసురులు కూడా దీనిని కదల్చలేకపోయారు. కాబట్టి ఈ శివధనస్సును ఎత్తుటకు కాని ఎక్కుపెట్టుటకు కాని మానవ మాతృలకు సాధ్యం కాదు. కావున శివధనస్సును చూడండి అని చూపించాడు. ఇక విశ్వామిత్రుడు రాముని వంక చూసి, రామా, ఈ ధనస్సును చూడు అన్నాడు. విశ్వామిత్రుని మాటలు విన్న రాముడు, అలానే మహాత్మా, తమరు చెప్పినట్లు నేను ఆ శివధనస్సు ఉన్న పీఠికను తెరచి ఆ శివధనస్సును చూస్తాను, తాకుతాను. ఆ శివధనస్సును ఎత్తటానికి నాకు శక్తి ఉంటే దానిని ఎక్కుపెట్టడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఇక రాముడు శివధనస్సు దగ్గరకు వెళ్లి నమస్కరించి శివధనస్సును అవలీలగా ఎత్తి పట్టుకున్నాడు. ఇక అక్కడ ఉన్న వారందరికీ చెమటలు పట్టాయి. అందరూ భయంతో చూస్తున్నారు. ఆ అద్భుత దృశ్యాన్ని ఎంతో శ్రద్ధగా, ఏం జరుగుతుందనే ఉత్సాహంతో, కొంత భయంతో చూస్తున్నారు. రాముడు ఆ శివధనస్సును ఏమాత్రం శ్రమపడకుండా ఎక్కుపెట్టాడు. రాముడు ఆ ధనస్సుకు ఉన్న నారిని పట్టుకొని తన చెవిదాకా లాగాడు. ఆ శివధనస్సు వంగింది. అంతలో పడేల్మని పెద్ద శబ్దం వచ్చి మధ్యకు శివధనస్సు విరిగిపోయింది. ఆ శివధనస్సు విరిగినప్పుడు వచ్చిన శబ్దం లక్ష పిడుగులు ఒకేసారి పడితే ఎంత శబ్దం వస్తుందో అంత భయంకరమైన శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి భూమి కంపించింది.
ఆ శబ్దానికి అక్కడ ఉన్న వారంతా కింద పడి మూర్ఛపోయారు. ఇదంతా తనకు ముందే తెలిసిన విశ్వామిత్రుడు ఆ దృశ్యాన్ని శ్రద్ధగా చూస్తున్నాడు. ఇక జనక మహారాజు ఎంతో ఆశ్చర్యంతో అలా చూస్తుండిపోయాడు. ఆనందంతో విశ్వామిత్రునితో ఇలా అన్నాడు, ఓ మహర్షి, దశరథుని కుమారుడైన శ్రీరాముని వీరత్వాన్ని, బలపరాక్రమాన్ని ప్రత్యక్షంగా చూశాను. ఆ దృశ్యం చూసి నా ఒళ్ళు గగురు పొడిచింది. మనసంతా ఆశ్చర్యంతో నిండిపోయింది. ఇది కల నిజమా? ఇంత అద్భుతమైన ఊహకందని దృశ్యం చూసి నమ్మలేకపోతున్నాను. అనుకున్న మాట ప్రకారం నా కుమార్తె సీతను దశరథపుత్రుడు రామునికి ఇచ్చి వివాహం చేస్తాను. ఇది మా వంశమునకు కీర్తి ప్రతిష్టలు తీసుకురాగలదని విశ్వసిస్తున్నాను. నా ప్రాణ సమానమైన నా కుమార్తె సీతను రామునికి మనస్ఫూర్తిగా సమర్పిస్తాను. ఓ విశ్వామిత్ర మహర్షి, తమరు ఆజ్ఞాపిస్తే మా మంత్రులు వెంటనే అయోధ్యకు పోయి రామలక్ష్మణులను తమరి సంరక్షణలో సుఖంగా ఉన్నారని తెలిపి శివధనస్సు విరిచిన సంగతి నేను నా కుమార్తె సీతను రామునికి ఇచ్చి వివాహం చేయు సంకల్పం గురించి వివరంగా చెప్పి దశరథ మహారాజును బంధుమిత్ర సపరివార సమేతంగా మిథిలా నగరానికి తీసుకుని రాగలరని పలికాడు. దానికి విశ్వామిత్రుడు సరేనని అన్నాడు. వెంటనే జనక మహారాజు మంత్రులను అయోధ్యకు పంపించాడు. ఆ మంత్రులు దశరథ మహారాజు దగ్గరకు వెళ్లి, దశరథ మహారాజా, మీకు జయం కలుగుగాక. మేము మిథిలాధిపతి అయిన జనక మహారాజు వద్ద నుండి దూతలుగా వచ్చాము. తమరి కుమారులు విశ్వామిత్రుని వద్ద సుఖంగా ఉన్నారు. తమరి కుమారుడైన రాముడు తరతరాలుగా మా గృహంలో పూజలు అందుకుంటున్న శివధనస్సును అవలీలగా ఎక్కుపెట్టి మధ్యకు విరిచి లోకానికే తన పరాక్రమాన్ని చాటాడు. ఇక జనక మహారాజు ప్రతిజ్ఞ ప్రకారం తమరి కుమారునికి సీతను ఇచ్చి వివాహం చేయుటకు అనుజ్ఞ ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నానని మా మాటను తమ మాటగా చెప్పమని జనక మహారాజు ప్రార్థించారు. తమరు బంధువులు, మిత్రులు, పురోహితులతో కలిసి మిథిలా నగరానికి వచ్చేయవలసిందిగా కోరుతున్నాము. తమరు మిథిలా నగరానికి వచ్చి శ్రీరాముని వివాహ మహోత్సవాన్ని జరిపించవలసిందిగా ప్రార్థిస్తున్నామని దశరథ మహారాజుకి దూతలు సందేశాన్ని మనవి చేశారు. అంతట దశరథుడు ఎంతో సంతోషించి వశిష్ఠుని, మహర్షులను, పురోహితులను పిలిపించి జనక మహారాజుతో సంబంధం మీ అందరికీ ఇష్టమైంది అయితే మనం జనక మహారాజు పురానికి వెళ్దామన్నారు. దానికి ఋషులంతా ఏకకంఠంతో జనకునితో సంబంధం తమకు ఇష్టమని చెప్పారు. దానికి దశరథుడు ఎంతో సంతోషించి రేపే ప్రయాణం అన్నాడు. ఆ విధంగా దశరథ మహారాజు మిథిలా నగరానికి చేరగానే జనక మహారాజు స్వాగతం పలికాడు. ఇక జనక మహారాజు దశరథునితో ఇలా అన్నాడు, ఓ దశరథ మహారాజా, రేపు నేను తలపెట్టిన యజ్ఞం పూర్తి అయిన తరువాత వివాహ ఉత్సవం కార్యక్రమం జరుపుటకు అనుమతి ఇవ్వండి అన్నాడు. దానికి దశరథ మహారాజు, ఓ జనక మహారాజా, తమరు కన్యాదాతలు, తమరు కన్యాదానం చేస్తేనే కదా మేము కన్యను స్వీకరించేది. కాబట్టి కన్యాదాన ముహూర్త నిర్ణయం మీదే.
తమరు ఎలా చెప్తే అలానే చేద్దాం అన్నాడు. ఆ విధంగా యజ్ఞం పూర్తి అయ్యాక శుభముహూర్తమైన ఈ చైత్రశుద్ధ నవమి రోజే జనక మహారాజు రామునితో ఇలా అన్నాడు. ఓ రామ, ఈమె నా కుమార్తె సీత, నీకు సహధర్మచారిణిగా కావటానికి సిద్ధంగా ఉంది. ఈమెను స్వీకరించు. నీ చెయ్యితో నా కుమార్తె సీత చెయ్యిని గ్రహింపుము, పాణిగ్రహము చేయుము. ఓ రామ, ఈమె పతివ్రతయై నిన్ను ఎల్లప్పుడూ నీడవలే వెన్నంటి ఉండగలదు అని పలుకుతూ జనక మహారాజు సీత చేతిని రామునికి అందించి జలమును వదిలాడు. కన్యాదానం చేశాడు. ఆ సమయంలో ఆకాశం నుండి దేవతలు దుందుబులు మ్రోగించారు, పూలవర్షం కురిపించారు. ఆ ప్రకారం సీతారాముల కళ్యాణం వైభవంగా జరిపించాడు. తర్వాత జనకుడు లక్ష్మణుడు ఊర్మిళ చేతిని, భరతుడు మాండవి చేతిని, శత్రుఘ్నుడు శృతకీర్తి చేతిని పట్టుకొని కన్యాదానం చేయించాడు. దశరథుని కుమారులు నలుగురు తమ భార్యల చేతులను పట్టుకుని అగ్నికి నమస్కారం చేశారు. ఆ విధంగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పురాణ కథను ఈ రోజు వినటం లేదా చెప్పటం లేదా చదవటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.